అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది రియల్ ఎస్టేట్కి సంబంధించింది. భూమి విలువ కుదిరితే 1000 గజాలు కొనండి. ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ లాంటిది అనుకోండి, కానీ ఎవరి అడ్వర్టైజ్మెంట్ నేను కాపీ కొట్టలే. కుదిరితే నేను రియల్ ఎస్టేట్ మీటింగ్లో వెళ్ళినప్పుడు రాసుకున్న నోట్స్, స్క్రిప్ట్ ఇది. కుదిరితే 1000 గజాలు కొనండి, లేకపోతే కనీసం 500 గజాలైనా కొనండి. అది సాధ్యం కాకపోతే 150 గజాలైనా కొనండి. అంతేకాని దూరంగా ఉందని, రేట్ ఎక్కువ ఉందని ఇప్పుడు అందుబాటులో ఉన్న భూమిని కొనకుండా ఉంటే రేపు కొనడానికి ఈ స్థలం కూడా దొరకదు అనేది, అంటే భూమి యొక్క విలువని తెలియజేసే విధంగా ఈ రియల్ ఎస్టేట్ స్టేట్మెంట్ అనండి, ప్రకటన అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇదైతే ప్రకటన అయితే కాదు. సో ఇదైతే మనకి ముఖ్యంగా నేను వెళ్ళిన మీటింగ్స్లో కానీ ఉన్నటువంటి వాటిలలో ఉన్నటువంటి సమాచారం ప్రకారం దీన్ని సేకరించి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారాల్లో రియల్ ఎస్టేట్ అనేది కూడా బిజినెస్. వెంచర్లు వేయటం, ప్లాటింగ్ చేయటం, దానికి మౌలిక సదుపాయాలు కల్పించి చేయటం, బిల్డింగ్ అపార్ట్మెంట్లు కట్టడం, ఏదైతే కన్స్ట్రక్షన్ రంగం కూడా ఇలా రేపు పెద్ద బిజినెస్గా ఉంది. సో పెద్దలారా, మిత్రులారా, సో వీటి మీద పెట్టుబడులు పెట్టుకుంటే భవిష్యత్తులో ధరలు పెరుగుతాయి దీని సారాంశంగా ఉన్నది. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.